నమస్తే, welcome to news hour. ఇక డీటెయిల్స్ చూస్తే జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో ప్రతిష్ఠించిన పర్యావరణ రహితమైన ఎకో ఫ్రెండ్లీ గణేష్ ప్రతిమలు ప్రజలను ఆకట్టుకుంటున్నాయి. పోచమ్మవాడకు చెందిన గ్రీన్ ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన చెట్టు బెరడు గణపతి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. మట్టితో తయారు చేసిన విగ్రహానికి చెట్టు బెరడును అంటించి ఈ విగ్రహాన్ని తయారు చేశారు. 2013 నుంచే ఏదో ఒక ప్రత్యేక గణపతిని తయారు చేస్తున్నామని నేటి వరకు తమ యూత్ తరపున అద్దాల గణపతి, నెమలి ఈకల గణపతి, కంప్యూటర్ గణపతి లాంటి రకరకాల వినూత్న రీతిలో గణపతులను ప్రతిష్ఠించామని యూత్ సభ్యులు శ్రీకాంత్ తెలిపారు.
2003 నుండి మేము వినాయకులను ప్రతిష్ఠించడం జరుగుతుంది. మొదట మేము కూడా 2003లో పిఓపి గణపతులను ప్రతిష్ఠించాము. కానీ అది పర్యావరణానికి హాని చేస్తుందనే ఆలోచనతో 2013 నుండి మేము మట్టి గణపతి, దాంట్లో కూడా ఒక కొత్తదనాన్ని కోరుకుంటూ మేము మొదట 2013లో ఇసుక గణపతితో ప్రారంభించి అట్టి దాన్ని కొనసాగిస్తూ మేము గత 5 సంవత్సరాలుగా ఇంకా కొత్తదనంతో ముందుకు వస్తూ రాళ్ళ గణపతి, నెమలికల గణపతి, కుందన్స్ గణపతి, దూది గణపతి ఇలా కొత్త కొత్త వేరే వేరియేషన్స్లో ఎకో ఫ్రెండ్లీగా ఉంటూనే దానికి ఒక కొత్తదనాన్ని తీసుకొస్తూ మేము ప్రతిష్ఠించడం జరుగుతుంది. అందులో భాగంగానే లాస్ట్ ఇయర్ అద్దాల గణపతి ప్రతిష్ఠించాము. ఈ సంవత్సరము ఇంకా కూడా పర్యావరణానికి ఎలాంటి హాని లేకుండా ఉండడానికి కోసము మనకు ఈ పర్యావరణాన్ని కాపాడడానికి చెట్లే ఆధారం కాబట్టి దాన్ని బేస్ చేసుకొని ఆ చెట్టుకున్న బెరడుతోనే మేము గణపతిని ప్రతిష్ఠించాము.
బిలాల్పూర్ స్నేహశీల యూత్ అసోసియేషన్ సభ్యులు ఎండు కొబ్బరికాయలతో విఘ్నేశ్వరుని తయారు చేసి ప్రతిష్ఠించారు. అయితే వీరు 12 సంవత్సరాలుగా వినూత్న రీతిలో విఘ్నేశ్వరుని స్వయంగా తయారు చేసి ప్రతిష్ఠిస్తున్నారు. దాదాపు 516 ఎండు కొబ్బరికాయలతో 15 రోజుల పాటు కష్టపడి గణనాథుని తయారు చేశారు. ఈ గణనాథుడు కాళ్లు మొక్కిన వారికి ఆశీర్వాదం ఇస్తూ తొండం ద్వారా తీర్థం అందించేలా గణనాథుని తయారు చేసి ప్రతిష్ఠించారు. కటికేవాడకు చెందిన యువకులు కలిసి గత సంవత్సరం నుంచి పర్యావరణ రహిత వినాయకులను ప్రతిష్ఠిస్తున్నారు. వీరు ఈ సంవత్సరం ప్రత్యేకంగా గోమతి చక్రాలతో వినాయక విగ్రహాన్ని తయారు చేసి ప్రతిష్ఠించారు. గత ఏడాది నుంచి పర్యావరణ రహిత గణపతిని ప్రతిష్ఠిస్తున్నారు. అయితే గత సంవత్సరం గవ్వలతో గణపతిని తయారు చేయించమని, ఈ సంవత్సరం గోమతి చక్రాలతో వినాయకుడిని తయారు చేసి ప్రతిష్ఠించి పూజలు చేస్తున్నట్లుగా తెలుపుతున్నారు. అయితే సభ్యురాలు కేదారేశ్వరు తెలిపారు, నవరాత్రులు పూజలు అందుకుంటున్న ఈ గోమతి చక్రాలను భక్తులకు పంచిపెడతామని, గోమతి చక్రాలు ఇంట్లో ఉంటే ఆ ఇల్లు అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉంటుందని తెలుపుతున్నారు.
ఈ సంవత్సరము మేము గోమతి చక్రాలతో మట్టి గణపతి తయారు చేసాము. గత సంవత్సరంలో మేము గవ్వల గణపతి తయారు చేసాము. గోమతి చక్రాలు అంటే లక్ష్మీ స్వరూపము. నిమజ్జన 9 నవరాత్రులు అయిపోయినాక నిమజ్జనం చేసినాక ఈ గోమతి చక్రాలను మేము భక్తులందరికీ ఇస్తాము ప్రసాదంలాగా. ఈ గోమతి చక్రాన్ని ఇంట్లో పెట్టుకొని లక్ష్మీ స్వరూపంగా అందరూ పూజ చేసుకొని అష్టైశ్వర్యాలు.
గోడలవాడ అసోసియేషన్ ఆధ్వర్యంలో పిల్లవాడికి పోలియో డ్రాప్స్ వేస్తున్నట్లుగా డాక్టర్ గణపతి మట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. నల్గొండ జిల్లాలో పోలియో బారిన పడి చాలా మంది అంగవైకల్యం చెందారని, ఎవరూ పోలియో బారిన పడకుండా ఉండేందుకు ప్రజల అవగాహన కల్పించేలా పోలియో డ్రాప్స్ సెట్టింగ్లో వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేశామన్నారు గోడలవాడ అసోసియేషన్ సభ్యుడు ప్రణయ్.
ఆధ్వర్యంలో ఈ పోలియో చుక్కల గురించి అవేర్నెస్ గురించి మేము పెట్టడం జరిగింది. ఇదే విధంగా మేము ప్రతి అంటే నాలుగు సంవత్సరాల నుంచి కాన్సెప్ట్తోని ముందుకు వస్తున్నాం. ఇదేంటంటే 5 సంవత్సరాలలోపు తప్పకుండా పోలియో చుక్కలు వేసుకోవాలి. అలాగే అంటే ఎంతోమంది నల్గొండ జిల్లాలో కూడా చాలామంది పోలియో బారిన పడిపోయారు. అలా కాకుండా మేము దీన్ని చూసైనా మేము మిగతా వారు అవేర్నెస్కి వస్తారని భావిస్తూ మేము ఈ కాన్సెప్ట్తో ముందుకు వచ్చాము. ఇలానే మళ్ళీ ప్రతి సంవత్సరం ఏదో కాన్సెప్ట్తో ముందుకు వస్తామని గోడలవాడ.